ఈరోజు మనం rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం మరి బూరుగుపూడి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మన ముందు జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు మరి కంటే వినయ్ తేజ గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు rajanagaram నియోజకవర్గంలో ysrcp పార్టీ తరఫున rajanagaram శాసనసభ్యులు jakkampudiraja గారు అభివృద్ధి బాటలో ఉన్నారని ప్రతి ఒక్కరు చెబుతున్నారు. అసలు వారి మాటలు తెలుద్దాం. అసలు అభివృద్ధి ఎలా జరిగింది అంటే వ్యవసాయ రంగంలో కూడా ఎలా జరిగింది అనే విషయాల మీద వారి మాటలో తెలుసుకుందాం. వారు మన ముందున్నారు. నమస్తే సార్.
ఓకేనా
మరి ఈరోజు రాజానగరాన్ని వ్యవసాయ నిమిత్తంగా మరి jakkampudiraja గారు శాసనసభ్యులు మరి అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తున్నారు. అసలు ఏంటి సార్, ఎలాగా ఏంటి
అన్న, ఈరోజు కాన్స్టిట్యున్సీని చూస్తే అంటే మేము చాలా చిన్న వయసు, మాలాంటి కుర్రోళ్ళ కంటే మీలాంటి సీనియర్లు ఈరోజు కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఎలా ఉందనేది. ఈరోజు రైతులు ఒక పంటే పండించుకోవడానికి చాలా ఇబ్బంది, చాలా అంటే నీరు ఎప్పుడు వర్షం వస్తుందా, లేకపోతే ఎప్పుడు ఎమ్మెల్యే కనుకరిస్తాడా, లేకపోతే నీరు ఎప్పుడు వస్తుంది, బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు అనేక గ్రామాల్లో 3 పంటలు అంటే పుష్కలంగా నీరుని అందించిన ఘనత jakkampudiraja గారిని ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు గతంలో ఎప్పటి నుంచి చూసుకున్నా మనం ఒక 20-30 సంవత్సరాలు వెనక నుంచి చూసుకున్నా ఏనాడు కూడా లోకల్లో ఏ శాసనసభ్యులు, ఇంతకుముందు అందరూ కూడా శాసనసభ్యులు అందరూ ఒక 50-60 సంవత్సరాల వాళ్ళు, లేకపోతే పెద్ద వయసు ఉన్న వాళ్ళు చేసేవారు, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చేసేవారు. కానీ ఈరోజు కుర్రోడికి వ్యవసాయం మీద అంత అవగాహన ఉంటుందా అనుకునే పరిస్థితి నుంచి ఈరోజు అదే యంగ్స్టర్ నియోజకవర్గాన్ని ఒక గ్రీన్ హబ్గా, అంటే ఒక అగ్రికల్చర్ హబ్గా ఈరోజు మార్చిన పరిస్థితి కనిపిస్తా ఉందన్న.
సార్? అదేవిధంగా మరి ఈ యొక్క బూరుగుపూడి గ్రామంలో కంటే వినయ్ తేజ అంటే ఒక బ్రాండ్, అంటే ఒక బ్రాండ్గా వినిపిస్తుంది. చాలా మంది పేద ప్రజలకి ఇన్సూరెన్స్ కార్యక్రమం చేశారంట. అసలు ఏంటి సార్, వాళ్ళని ఎందుకు ఇన్సూరెన్స్ చేయించారు ఏంటి
అన్న బ్రాండ్ అది అంటే అలాంటిదేం లేదు, కానీ రాజా గారు మనల్ని రాజా గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చామన్న. అంటే ముఖ్యంగా అంటే నేను ఏ రకంగా ప్రజల్లోకి వచ్చాను అనేది మీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను. ఈరోజు గతంలో మా నాన్నగారు కానివ్వండి, మా కుటుంబం రాజకీయాల్లో ఉన్నప్పటికీ jakkampudiraja గారు నన్ను ప్రోత్సహించి ఈరోజు ఈ రాజకీయ పరిస్థితి కంటే నాకు చెప్పాలంటే ఒక రకంగా నా గురువు jakkampudiraja గారు. అటువంటి పరిస్థితి కల్పించినప్పుడు ఏదో పదవి తీసుకుని రాజా ఎమ్మెల్యే గారు వెనకాల తిరిగేసి జెండా కప్పే అదే కండువా కప్పుకుని రాజకీయం చేసేస్తే అందరిలో నేను ఒకటిగానే ఉంటాను. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక అన్న, ప్రతి దాంట్లో కూడా నేను సంథింగ్ స్పెషల్గా ఉండాలనేది నా ఒక అంటే నాకు ఒక తలంపు. అలా ప్రతి దాంట్లో అంటే రాజకీయం చేస్తున్నామంటే ఏదో పార్టీని అనుసరించి, అంటే రూలింగ్లో ఇప్పుడు ఒక పార్టీ రూలింగ్లో వచ్చింది అనుకోండి, ఆ పార్టీ నాయకులు అధికారంగా చలామణి చేయడం ప్రజలకి. అంటే పార్టీ పక్కన పెట్టండి, ఎమ్మెల్యే గారు పార్టీ అనేది పక్కన పెట్టి నేను ఏ రకంగా ప్రజల్లో ముద్ర వేసుకున్నాను అనేది నాకు ఇంపార్టెంట్ అని నేను భావించా. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసుకోవాలనే ఉద్దేశంతో ఏదో రకంగా ప్రజలతో కనెక్ట్ అవ్వడానికి ఈ 3.5 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇన్సూరెన్స్లు అంటే అన్న మనతో అరే రండ్రా బాబు ఎమ్మెల్యే మీటింగ్ ఉందంటే పరిగెట్టుకు వచ్చేస్తారు కుర్రోళ్ళు, లేదంటే ఏదైనా మీటింగ్ ఉంది రెండమ్మా అంటే ఆడవాళ్ళు అందరూ పరిగెట్టుకు వస్తారు. ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ? ప్రభుత్వం అందరికీ చేస్తుంది కదా, వీళ్ళు ఒకరికే కాదు ప్రతి ఒక్కరికి చేస్తుంది. ఎందుకని వస్తున్నారు? మన మీద ఉన్న ఎంతో కొంత అభిమానం. దాన్ని ఏ రకంగా మనం అంటే మనమేం ఆస్తులు పంచడానికి మనమేమి జమీందారులమో లేకపోతే రాజులమో కాదు, ఏ రకంగా కనెక్ట్ చేయాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అన్న మనం సవ్యంగా నడిచినంత సేపు బాగానే ఉంటది. మనకంటూ దురదృష్టవశాత్తు ఏదైనా జరిగిన రోజు మన కుటుంబం కనిపించే పెయిన్ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. ఆ పెయిన్లో ఎంతో కొంత మంది ఉడతా భక్తిగా ఒక సాయం ఉండాలి అని చెప్పి ఇన్సూరెన్స్ అనే పాయింట్ని ఎంచుకోవడం జరిగింది. అది ప్రస్తుతానికి దేవుడి దయవల్ల ఎప్పుడు కూడా అది ఉపయోగపడాలని నేను కోరుకోవట్లేదు, కానీ ఉపయోగపడిన రోజు ఖచ్చితంగా నన్ను jakkampudiraja గారిని ప్రజలు గుర్తుంచుకుంటారని ఆశిస్తున్నాను.
ఏ కార్యక్రమం చేసినా నియోజకవర్గంలోనే కాదు మీకంటూ ఒక ప్రత్యేకత. ఎందుకంటే jakkampudi raja గారు పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క బూరుగుపూడి గ్రామంలో నియోజకవర్గంలో ఎవరూ చేయలేనంత గ్రాండ్ గా చేశారు. ఏంటి సార్ రాజా గారు అంటే మీకు ఏంటి ఆ ప్రేమ? ఎందుకంటే వారి ఫోటోలు పెట్టి కూడా చాలా మందికి కేక్ కటింగ్ లో పెట్టి రాజా గారే కోసినట్టు సెలబ్రేషన్ అయితే చాలా గ్రాండ్ గా చేశారు అంటున్నారు. అసలు జక్కంపూడి కుటుంబం మీద మీకు అంత ప్రేమ ఏంటి? అసలు ఇది ఎలా వచ్చింది?
అన్నప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఎందుకన్నా అంత పిచ్చి, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎందుకు అంత పిచ్చి అంటే ఏం చెప్తాను చెప్పండి. ఒక హీరో, ఒక ఫ్యాంటసీ. అలా నాకు jakkampudi raja అంటే ఒక ఫ్యాంటసీ. వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోవాలి సినిమాల్లోనే కనబడతారు. నాకు జూనియర్ ఎన్టీఆర్ అంటే పిచ్చి అన్న. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు సినిమాలో కనిపిస్తాడు, డైరెక్ట్గా ఎప్పుడు కనపడ్డు. నాకు తెల్లారులు వేస్తే నా ముందు కనిపించే హీరో jakkampudi raja. ఖచ్చితంగా అలాంటి వాడికి చేసుకుంటే అంటే చేయాలన్న ఫ్యాంటసీ ఉంటుంది కదా. నా వయసు ఎంత అన్న, 30 సంవత్సరాలు. ఖచ్చితంగా 30 సంవత్సరాలు ఉన్న కుర్రోడికి ఏముంటది పిచ్చి? సరదాగా ఒక 4 కేకలు వేసుకుని తిరగడం, సరదాలు అంటే ఇది ఎంజాయ్మెంట్ క్రైటీరియాలో ఉంటుంది.
అవును.
దానికి నాకు కనిపించే హీరో jakkampudi raja కాబట్టి ఖచ్చితంగా నేను రాజాని ఫుల్ఫిల్ అంటే ఇప్పుడు ఎవరికైనా ఒక కమిట్మెంట్తో వెళ్ళాం అనుకున్నా వాళ్ళతో ఇన్ డెప్త్ వెళ్ళడం అనేది స్వతహాగా నాకు మా నాన్నగారి నుంచి వచ్చింది. అది ఎవరికైనా కమిట్మెంట్తో పనిచేసామంటే, ఇంతకుముందు మా నాన్నగారు చిట్టూరు రవీంద్ర గారితో పనిచేశారు, అంతే కమిట్మెంట్, అది అదే లెవెల్లో కమిట్మెంట్ ఉంది. ఈ రోజు మేము రాజా గారితో ప్రయాణం చేయడం మొదలు పెట్టాం. రాజా గారితో కూడా అదే కమిట్మెంట్. ఎందుకంటే ఆయన ఏనాడు నన్ను కింద పెట్టలేదు, నన్ను ఒక సోదరుడుగానే నన్ను ఆయన చూశారు. అదేవిధంగా నేను కూడా ఆయన ఒక బాస్గా నాకు భగవంతుడు ఇచ్చిన అన్నయ్యగా ఈరోజు ఆయన్ని చేయడంలో అది పెద్ద విషయం ఏం లేదని అనుకుంటున్నాను.
మరి rajanagaram నియోజకవర్గంలో jakkampudi raja గారు బూరుగుపూడి గ్రామంలో అభివృద్ధి చాలా బాగా చేశారు. కానీ జనసేన పార్టీకి వలసలు వెళ్తున్నాయి ఎక్కువ, దేనివల్ల అంటారు సార్?
నాకు విషయం చెప్తాను, ఈరోజు ప్రజలందరూ కూడా ఏ రకంగా ఉందంటే మనం ఎన్ని చేసినా ఆఖరికి వచ్చేసరికి ఎవరు కులం, ఎవరు చుట్టరికం, ఎవరు బంధుత్వం ఏ చూసుకుంటున్నారు తప్ప ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉందన్న. ఈరోజు కుల మతాలకు అతీతంగా కాన్స్టిట్యున్సీలో రాజకీయం rajanagaram నియోజకవర్గంలో ఈ స్థాయిలో rajanagaram గురించి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకుంటున్నారంటే దానికి సింగిల్ రీజన్ jakkampudiraja గారు. అటువంటి వ్యక్తిని మనం ఇన్నాళ్ళు అంటే ఆ వ్యక్తి నుంచి లబ్ధి పొంది ఈ రోజు ఎలక్షన్ టైం వచ్చేసరికి బయటకు వెళ్ళిపోవడం అనేది బూరుగుపూడి గ్రామంలోనే జరగట్లేదు అనేది. బూరుగుపూడి గ్రామంలో చాలా తక్కువ జరిగింది. 80 గ్రామాల్లో మన కాన్స్టిట్యున్సీలోని 80 గ్రామాల్లోని ఎక్కడొకటి జరుగుతూ ఉంటాయి, కానీ ఏదో ఎల్లయ్య పుల్లయ్య వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, వాటి గురించి కాదని ప్రజలు చాలా స్ట్రాంగ్గా రాజా గారి మీద కమిట్మెంట్తో, జగన్ గారితో ఏ రకమైన ఎఫెక్షన్ కనెక్షన్ ఉందో ఇక్కడ రాజా గారితో కూడా అదే కనెక్షన్తో ప్రజలు ఉన్నారు. రేపు పొద్దున్న మీకు 2024 ఎలక్షన్లే దానికి సమాధానం చెప్తాను నేను. మీరు ఏదో కెమెరా ముందు మాట్లాడుకుంటే దాని గురించి ఏం ఉండదు, కానీ ఖచ్చితంగా ఎలక్షన్లే దానికి సమాధానం చెప్తాయి.
మరి ఎంత అభిమానం jakkampudiraja గారి మీద చూపిస్తున్నారు కదా, ఈ మధ్య కాలంలో మీ ట్రావెల్ jakkampudiraja గారు వెనకాల ట్రావెల్ చేస్తలేదని చాలా మంది అభిప్రాయపడతారు. ఏంటి సార్, ఎందుకండి ఎంత మంచి బాండింగ్, మంచి బాండింగ్ ఉన్న తర్వాత ఈ మధ్య కాలంలో గ్యాప్ వచ్చిందని ప్రతి ఒక్కరు అంటున్నారు. సార్ ఏంటి గ్యాప్ మాకని చెప్తారా?
అసలు నాకు రాజా గారితో గ్యాప్ అనేది నిజంగా రాజా గారితో గ్యాప్ అనే పరిస్థితి వస్తే నేను రాజకీయాల్లోనే ఉన్నాను. ఈరోజు చాలా క్లియర్గా ఫస్ట్ టైం నేను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ రోజు రాజా గారితో గ్యాప్ వస్తే నేను రాజకీయాలకే దూరంగా ఉంటా. మా ఇద్దరి మధ్య గ్యాప్ ఎప్పుడు లేదు. ఒక్కొక్క కుటుంబంలో అన్న ఇప్పుడు సొంత అన్నదమ్ముల మధ్యలోనే ఏదో ఒక అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. అలాంటిది రాజకీయ కుటుంబంలో ఆయన